Presented by Paulo Mi Estates, Techno paints associated by Vasavik Group, SMR Holdings, Giridhari Constructions, Pranava Group, Nikila Constructions and Developers, Radhai Constructions, Primark Projects, JSR Group, Sun City Infra Developers, Surya International. హాయ్ హలో రియాలిటీ సెక్టార్ విశేషాలు లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ ఎవర్ గ్రీన్ ఫేవరెట్ ప్రోగ్రామ్ సుజన్ మీడియా రియల్ సిటీకి సుస్వాగతం చేసే నవరాత్రులు తొమ్మిది రూపాల్లో జగన్మాత దర్శనమిచ్చి భక్త జనుల కళ్లలో ఆనందాన్ని నింపింది అమ్మ ప్రతిరూపంగా బతుకమ్మల్ని కొలువు తీర్చి ఊరు వాడ నిర్వహించారు పండగ సంతోషం అప్పుడు అయిపోలేదు మరికొద్ది రోజుల్లో దీపావళి పండగ రానుంది దసరా దీపావళి మధ్య రోజులు నిండు మనస్సుతో ఏ పని మొదలు కూడా విజయాలు శుభాలే కలుగుతాయి అందుకే ఈ టైంలో మార్కెట్ లో జోష్ కూడా మామూలుగా ఉండదు కొనుగోళ్లకే కాదు జీవితంలో అత్యంత కీలకంగా మారే రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ కు అత్యంత అనుకూలమైన టైం ఇదే ఈ విషయంలో మీకు తోడుండి మీకు చక్కని మార్గనిర్దేశం చేయడంలో ది ముందు వాట్ ఈస్ గుడ్ ప్రాపర్టీ అనేది అందరికీ తెలుసు బట్ వేర్ ఇస్ దట్ గుడ్ ప్రాపర్టీ రేపటి రోజున ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల అనుమతులతో డెవలప్ చేసిన ప్రాజెక్ట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయన్న ఇన్ఫర్మేషన్ కావాలా అది కూడా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ దానికో చక్కటి వేదిక ఉందండి అదే వెబ్సైట్ తెలంగాణ వ్యాప్తంగా అన్ని అనుమతులతో డెవలప్ చేస్తున్న ప్రాజెక్ట్స్ ప్రతిష్టాత్మక సంస్థల లేటెస్ట్ ప్రాజెక్ట్స్ విశేషాలు ఎప్పటికప్పుడు నేరెట్కో ఆన్లైన్ లో ఉంచుతుంది ఈ వెబ్సైట్ సందర్శిస్తే హండ్రెడ్ పర్సెంట్ జనరల్ ఇన్ఫర్మేషన్ మీకు తెలిసిపోతుంది ఆటగాళ్లు ఎందరో చాంపియన్ ఒకరే రియాలిటీ రంగంలో ప్రాపర్టీ షోలు చాలానే జరుగుతూ ఉంటాయి కానీ ఇందులో చాంపియన్ ఏదంటే మరో మాటే అక్కర్లేదు అదే నాలు తెలంగాణ ప్రాపర్టీ షో ఏటా దసరా దీపావళి మధ్య రియాలిటీ సెక్టర్ కు కొత్త జోష్ తీసుకొచ్చేటువంటి ఈవెంట్ ఇది క్రమం తప్పకుండా పద్నాలుగేళ్లగా ఒకే టైంలో ప్రాపర్టీ షో నిర్వహిస్తూ అటు కస్టమర్లకు ఇటు మనస్సులో చిరగా ముద్ర వేసుకుంది అందుకే ఈ ఈవెంట్ ఎప్పుడెప్పుడు జరుగుతుందా అని హైదరాబాద్ తో పాటు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఎందరో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు ఎంతో ఎగ్జైటింగ్ గా ఎదురుచూస్తున్న కో తెలంగాణ చాప్టర్ ప్రాపర్టీ షో స్టార్ట్ అయ్యే టైం వచ్చేసింది ఈ ఫెస్టివల్ సీజన్లో ప్రతి ఒక్కళ్ళ సొంతింటి కలను నిజం చేసేలాగా ఈ నెల పది పదకొండు పన్నెండు తేదీల్లో ఈ గ్రాండ్ ఈవెంట్ నిర్వహించనుంది ఇట్స్ హోమ్ టైమ్ థీమ్ తోటి హైదరాబాద్లోని హైటెక్స్లో జరిగే ఈ ప్రాపర్టీ షోకు ఏర్పాట్లు దాదాపు పూర్తయిపోయాయి ಹೈದರಾಬಾದ್ ಹೈಟೆಕ್ಸ್ ಅತಿಪೆದ್ದ రియల్ ఎస్టేట్ ఎక్స్పో జరగబోతుంది స్టేట్ లో ఉన్న రియల్ ఎస్టేట్ డెవలపర్స్ వాళ్ళు వేసే వెంచర్లు ప్రాజెక్టులు అన్ని మీరు డైరెక్ట్ గా చూడొచ్చు ఒకే చూడొచ్చు హైదరాబాద్ హైటెక్స్ లో ప్రాపర్టీ షో నిర్వహించనుంది ఇందులో హైదరాబాద్ లో ఉన్న అందరు బిల్డర్స్ పాల్గొంటారు సో మీరందరూ కూడా విజ్ చేసి మీకు అనుకూలమైన మీ బడ్జెట్ లోనే ఇల్లు గానీ అపార్ట్మెంట్ గానీ ఫ్లాట్ గానీ ఏదైనా సరే మీకు ఇష్టమైంది మీకు అనుకూలమైన ధరల్లో మీరు మీ ఇల్లుని సొంతం చేసుకోవచ్చు సో డెఫినెట్ గా విజ్ చేయండి నరేడ్ ప్రాపర్టీ షో జరుగుతుంది హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ కంపెనీస్ అన్ని ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొస్తాయి చేస్తున్నారు మీ బడ్జెట్ తగ్గట్టు అన్ని విత్ సిస్టమ్స్తో జరుగుతాయి కాబట్టి యూజ్ దిస్ ఆపర్చునిటీ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ హాయ్ అండి అందరికీ నమస్కారం నేను మీ యాక్టర్ జిమ్ని సురేష్ హైదరాబాద్ రియాలిటీ రంగం అద్భుతంగా దూసుకుపోతున్న తరుణంలో హైదరాబాద్ హైటెక్స్ లో నేరెట్ తెలంగాణ ఆధ్వర్యంలో ప్రాపర్టీ షో ఘనంగా జరగబోతోంది మీకు కావలసినటువంటి ప్రాపర్టీస్ కి సంబంధించిన పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ మీకు ఇక్కడ దొరుకుతుంది మీరు మంచి ప్రాపర్టీ తీసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి ప్లేస్ కి విజిట్ చేయాలి నేరెట్ ప్రాపర్టీ షో కి నేను వస్తున్నాను మీరు కూడా రండి నమస్కారం అండి నేను మీ ఎస్టర్ని ని హైటెక్స్ లో కో తెలంగాణ ప్రాపర్టీ షో జరగబోతుంది సో ఇదొక మంచి అవకాశం దసరా అయిపోయింది ఇప్పుడు దీపావళి పండుగ రాబోతుంది సో ఇలాంటి ఒక ఫెస్టివ్ సీజన్ లో ఇలాంటి ఒక మంచి ప్రాపర్టీ షో కి నేను వెళ్తున్నాను మీరు రండి సో ఒక మంచి అవకాశం మీకు ఫ్లాట్స్ కానీ ఇండిపెండెంట్ విల్ అయిపోవచ్చు లేదా కమర్షియల్ ఇన్వెస్ట్మెంట్ అయిపోవచ్చు సో ఇలాంటి ఏ ఇన్వెస్ట్మెంట్ ఏది కొనాలనిపిస్తే లేదా మీకు ఒక ఎక్స్ప్లోర్ చేయాలనిపిస్తే ఐ థింక్ దిస్ ఇస్ ఒక మంచి ఆపర్చునిటీ సో రండి సీ యూ దే డేట్స్ అప్డేట్ మార్పులు తప్ప మిగతా అన్నిటిలోనూ ద బెస్ట్ ఈవెంట్ అనే ట్యాగ్ లైన్ దక్కేలా నారెడుకో తెలంగాణ చాప్టర్ కార్యవర్గం ప్రాపర్టీ షో ఏర్పాట్లను అద్దరగొట్టేస్తుంది గతం కన్నా మరింత గ్రాండ్ గా మరింత ఎక్సైటింగ్ గా ఉండేలా ఈసారి ప్రాపర్టీ షో కండక్ట్ చేయడానికి ఏర్పాటు చేస్తుంది నాట్కో తెలంగాణ ఆధ్వర్యంలో అక్టోబర్ పది పదకొండు పన్నెండవ తేదీన ప్రాపర్టీ షో జరుగుతుంది ఈ ప్రాపర్టీ షో పెట్టడం వల్ల కస్టమర్స్ అందరూ కూడా ఒకే చోట అన్ని కంపెనీస్ ఒకే చోట పెట్టడంతో మరి అందరూ కూడా ఎక్కడెక్కడ తీసుకోవాలనేది కన్ఫ్యూజన్ లేకుండా వారికి నచ్చిన చోట నచ్చిన కంపెనీలో నచ్చని ఏరియాలో తీసుకుంటా అవకాశం ఉంటుంది ప్రతి సంవత్సరం కూడా ప్రాపర్టీ షో సక్సెస్ఫుల్గా మరి జరగటం జరుగుతూ ఉంది ఇప్పుడు మార్కెట్ కూడా బాగా ఇంప్రూవ్ అయింది బయర్స్ మార్కెట్ నడుస్తుంది కాబట్టి అందరూ కూడా పాల్గొని వారికి వారికి నచ్చిన విధంగా తీసుకుంటారని చెప్పి కోరుకుంటూ ఈ విధంగా ప్రతి సంవత్సరం జరుపుతున్నందుకు మా నేర్డ్కో తెలంగాణకి అభినందన తెలియజేస్తా ఉన్నా ఇల్లు కొనాలనుకుంటున్నారా ఫ్లాట్ కొనాలనుకుంటున్నారా విల్లా కొనాలనుకుంటున్నారా ప్లీజ్ రండి అక్టోబర్ పది పదకొండు పన్నెండో తారీఖులో హైటెక్స్లో నేరాడ్కో ఎగ్జిబిషన్ జరుగుతుంది ప్రాపర్టీ షో తప్పకుండా రండి వంద కంపెనీలు నాలుగు వందల రకాల ప్రాపర్టీస్ మీకోసం ఎదురు చూస్తున్నాయి మీరు వచ్చి మంచి అవకాశాన్ని వాడుకోండి కమాన్ వెల్కమ్ దసరా వేడుక పూర్తయిపోయింది త్వరలో దీపావళి పండగ కూడా రాబోతోంది ఈ టైంలో డ్రీమ్ హౌస్ లో అడుగు పెట్టాలనుకోవడం ఎవరికైనా లైఫ్ టీమ్ అచీవ్మెంటే ఈ సంతోషాన్ని కానుగాయిస్తోంది గిరిధారిన్ రాజేంద్ర రాజేంద్రనగర్ సమీపంలో గిరిధారీ సంస్థ డెవలప్ చేస్తున్న అల్ట్రా మోడర్న్ ప్రాజెక్ట్ ప్రాస్పరా కౌంటీ ఓఆర్ఆర్ సమీపంలో ఎయిర్పోర్ట్ కి చేరువలో రాజేంద్ర వద్ద ఉన్నటువంటి లార్జెస్ట్ అండ్ లార్జెస్ కౌంటీ ప్రాస్పరా ఎక్స్ విలాస్ న్యూ జనరేషన్ లైఫ్ స్టైల్ కు అద్దం పట్టేంత గ్రాండ్ రేంజ్ లో ఉంటుంది ఇందులో ఇంకా అతి కొత్త విల్లాస్ మాత్రమే అవి కూడా సింగిల్ నెంబర్ డిజిట్స్ లో మాత్రమే అందుబాటులో ఉన్నాయి ఈ ఫ్యూచర్ రెడీ ప్రాజెక్ట్ లో ప్రాపర్టీ సొంతం చేసుకునే అరుదైన అవకాశం కొద్ది మందికి మాత్రమే ఉంది వెంటనే త్వరపడండి హలో అండి అందరికీ సో గిరిధారి కన్స్ట్రక్షన్స్ అనగానే హైదరాబాద్ గేటెడ్ కమ్యూనిటీ లైఫ్ స్టైల్ ని తెలంగాణ జిల్లాల వ్యాప్తంగా పరిచయం చేస్తున్నారు సో మనందరికీ సుపరిచితులే ఆయన గిరిధారి కన్స్ట్రక్షన్స్ ఎండి రఘుపతి రెడ్డి గారు మనతో ఉన్నారండి సో ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం హలో సార్ యూ సార్ కిస్మత్పూర్ లో ప్రాస్పరా కౌంటీ హ్యాండ్ ఓవర్ లో ఉంది సో ఆ ప్రాజెక్ట్ డీటెయిల్స్ నేను ఏదైతే కలగలను హండ్రెడ్ పర్సెంట్ అదే లెవెల్ ఆ ప్రాజెక్ట్ రావడం జరిగింది ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నాం ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ కూడా చేస్తున్నాం ఇంటీరియర్ కూడా చేసుకుంటా ఉన్నారు కస్టమర్లు ఇట్స్ అ బ్యూటిఫుల్ నా డ్రీమ్ ప్రాజెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ హైదరాబాద్లో ది బెస్ట్ ప్రాజెక్ట్ కావాలని నా కోరిక ఆ రకంగానే దాన్ని తీర్చిదిద్దాం హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా అవుట్డోర్ కానీ ఇండోర్ కానీ ఎవ్రీథింగ్ వన్స్ గేటెడ్ కమ్యూనిటీలోకి ఎంటర్ అయిపోయిన తర్వాత ఇట్స్ అ ఫైవ్ స్టార్ లగ్జరీ లెవెల్ వచ్చేటట్టు ఆ తీర్చిదిద్దుతూ ఉన్నాం కస్టమర్ మోర్ హ్యాపీ వన్ టైర్ సిటీతో పాటు టూ టైర్ సిటీస్ తెలంగాణ చూసుకుంటా ఉంటే ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ అవుటర్ ఇంగ్ రోడ్తో పాటు త్రిబులార్ ఆర్ వస్తే ఆల్మోస్ట్ మనకు హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ మొత్తం కవర్ అవుతా ఉన్నది తెలంగాణలో ఫిఫ్టీ పర్సెంట్ మనకు అర్బన్ ఏరియా అయిపోతూ ఉంది రూరల్ ఏరియా ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ సో ప్రతి ఒక్కరు అర్బన్లో రావాలి అర్బన్లో పిల్లల క్వాలిటీ ఎడ్యుకేషన్ దొరుకుతుంది అర్బన్లోనే అది ఆల్మోస్ట్ మైగ్రేషన్ ఎత్తా ఉన్నారు సో దానికి మనం గేటెడ్ కమ్యూనిటీస్ కూడా అంటే వన్ టైర్ సిటీతో పాటు టూ టైర్ సిటీస్లో కూడా మనం గేటెడ్ కమ్యూనిటీస్ ఇచ్చేసి ఇదే క్వాలిటీ ఎడ్యుకేషన్ అక్కడ ఉంటే డెఫినెట్గా ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటారు అంటే మన రాష్ట్రంకు అన్ని రాష్ట్రాల ప్రజలు ఇమీడియేట్ అవుతూ ఉన్నారు సో కొంతనన్నా మనం ఆపగలుగుతామనే ఉద్దేశం మీద మేము ఈ వన్ టైర్ సిటీతో పాటు టూ టైర్ సిటీస్లో కూడా గేటెడ్ కమ్యూనిటీ కావాల్సింది ఏంటి వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ షాపింగ్ అండ్ హాస్పిటల్ ఈ ఫెసిలిటీ ఎక్కడైతే ఉంటుందో ఇంకోటి మంచి ఆక్సిజన్ లెవెల్స్ విలేజ్లలో అయితే బ్రహ్మాండమైన ఆక్సిజన్ అర్బన్ కొద్ది కూడా రూరల్ బెస్ట్ ఏరియా కాబట్టి వాళ్ళు అక్కడనే కంఫర్టబుల్గా ఉంటారు కాబట్టి అది బెటర్ అని చెప్పి ఆ లైన్ తీసుకోవద్దాం అది కూడా బ్రహ్మాండంగా అప్కమింగ్ ప్రాజెక్ట్ వచ్చేసి ఇప్పుడు మాకు మన కూడా సంరక్షణ ప్రాజెక్ట్ మేము అరవై ఎకరాలు చేపట్టినాం ఇలా ప్రాజెక్ట్ ఉన్నాం అది కూడా నియర్ బై మనకు వన్ అవర్ ఇన్ ఎయిర్పోర్ట్ ఫామ్ హౌజెస్ కింద మనం టూ హండ్రెడ్ యార్డ్స్ లో టూ థౌసండ్ అంటే ప్లాన్ అంతా జరుగుతూ ఉన్నది మంచి క్లబ్ హౌస్ బ్యూటిఫుల్ క్లబ్ హౌస్ సిక్స్టీ ఏకర్స్ లో ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తా ఉన్నాం ఇప్పుడు బైద బై బూత్పూర్ బూత్పూర్ లో ఒక సిక్స్టీ ఏకర్స్ లో బూత్పూర్ లో మేము ప్లాన్ చేసుకున్నాం ఇంకో ప్రాజెక్ట్ ద బై వరంగల్ வரங்கல் கூடாட்மெண்ட்ஸ் ப்ளான் அப் கமிங் இவ்வளோ ఏ థింగ్ ఆఫ్ బ్యూటీ ఇస్ జాయ్ ఫర్ ఎవర్ అవును అందం మైమరిపింపజేస్తుంది ఆనందం పంచుతుంది పచ్చటి ప్రకృతి కన్నా ఆనందం మరియు ఉంటుంది నేటి అర్బన్ లైఫ్ స్టైల్ ఎన్నో కంఫర్ట్స్ను మనకు పరిచయం చేసింది ఈ కంఫర్ట్స్ను ఎంజాయ్ చేస్తూ నేచర్ ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ కావాలంటే ఏ ఫారెన్ ట్రిప్ వెళ్ళాలి అని అనిపించడం సహజం కానీ అంత దూరం వెళ్ళనవసరం లేదండి ఇప్పుడు మన భాగ్యనగరంలోనే మ్యాన్ మేడ్ వండర్ మనందరికీ స్వాగతం పలుకుతోంది అదే ఎక్స్పీరియన్స్ కొన్ని అద్భుతాలను కళ్ళారా చూడాల్సిందే అటువంటి అద్భుతమే ఎక్స్పీరియం యూరోపియన్ కంట్రీస్ లో కనిపించేంత గ్రాండ్ గా రామడుగు రామ్ దేవ్ గారు ఎంతో విజనరీతో దీనికి రూపకల్పన చేశారు చిల్కూరు సమీపంలోని ప్రొదుటూరులో నూట యాభై ఎకరాల విస్తీర్ణంలో ఎక్స్పీరియం విస్తరించి ఉంది ఎనభై ఐదు దేశాల నుంచి ఇరవై ఐదు వేల వరకు విభిన్న రకాలైన మొక్కలను సేకరించి వాటిని అందంగా నందనవలం తీర్చిదిద్దారు టుడే వీ ఆర్ అట్ అండర్ ల్యాండ్ ఎక్స్పీరియంలో ఒక డిఫరెంట్ ప్లేస్లో ఉన్నాము అండ్ ఇది ఒక ఎంట్రన్స్లో మనకు అనిపిస్తుంది ఈ ఎంట్రన్స్ చాలా గ్రాండ్ ఇయర్గా అండ్ ఆ ఆర్ట్స్ చూసారా కంప్లీట్లీ ఫిల్డ్ విత్ లీవ్స్ అండ్ వెరీ బ్యూటిఫుల్ అనిపిస్తుంది విత్ ద స్కల్చర్స్ ఆల్సో ఆ లైన్స్ అంత మెజెస్టిక్గా ఉన్నాయి కదా సో కంప్లీట్లీ బ్లెండెడ్ విత్ ద నేచర్ సార్ వాట్స్ యువర్ విజన్ బిహాండ్ దిస్ ఎవ్రీథింగ్ యాక్చువల్లీ క్యూరేటెడ్ ఇన్ డిఫరెంట్ బ్యానర్ యాక్చువల్గా వచ్చిన వాళ్ళకి వావ్ ఫ్యాక్టర్ ఉండాలని చెప్పేసి యాక్చువల్గా మార్చులు అంటే వుడ్ తోడు చేస్తారు కాంక్రీట్ తోడు చేస్తారు స్టోన్ తోడు చేస్తారు ఐ థింక్ దిస్ ఇస్ ద ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ కంప్లీట్లీ మొక్కలతోటి చేయడం అనేది జరిగిందనమాట తర్వాత వచ్చేసి స్కల్ప్చర్ చూడండి ఇది వరల్డ్స్ లార్జెస్ట్ లైన్ స్కల్ప్చర్ ఇది వచ్చేసి ఇండోనేషియాలో నుంచి మేము ఒక ఏదో వేలో పోతుంటే రోడ్డు పక్కన నైంటీ పర్సెంట్ తయారు చేసి రోడ్డు పక్కన పడేసి ఉండే అనమాట ఇది వచ్చేసేసి తను చేసిన తను ఈ ఎక్స్పైర్డ్ అనమాట అందుకని చెప్పి అలాగే ఒక నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఆగిపోయి ఉన్నాయంట చివరికి వాళ్ళ మనోడు గ్రాండ్ సన్ ఉన్నాడు అతనితోటి మాట్లాడి నెగోషియేట్ చేసేసి దీన్ని ఫినిషింగ్ చేయడానికి మరి ఆ టచ్ ఇంత దీంట్లో అదే విధంగా చేయాలంటే ఎవరుంటారు అని చూసేసి అలాంటి ఆర్టిస్ట్ని చేసి మళ్ళీ ఇవి అనమాట ఈచ్ ఫిఫ్టీ టన్ అండి ఇది టన్ ఓకే సో ఐ థింక్ మీరు ఎక్స్ప్లోర్ చేయడం సిటీస్ని అండ్ కంట్రీస్ని ఎక్స్ప్లోర్ చేయడం ఆ విధంగా ఇవన్నీటిని మేము డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి తెచ్చి ఇక్కడ క్యూరేట్ చేయడం జరిగింది అనమాట అల్టిమేట్లీ ఏంటంటే దిస్ ఇస్ మై ప్యాషన్ ప్రాజెక్ట్ ఇది వచ్చేసి ఒక వింత ప్రపంచాన్ని చేద్దామని చెప్పేసి ఒక ఫీల్ తోటి ఇది చేయడం జరిగిందండి మీ టేస్ట్ కావచ్చు ఎక్స్ప్లోర్ చేయాలన్న మీ ఉత్సాహం కావచ్చు ఐ థింక్ ఒక డిఫరెంట్ ని తీసుకుని వచ్చింది కంప్లీట్ ఎక్స్పీరియంకి వీఆర్ క్యూరియస్ టు నో అబౌట్ ఇట్ సార్ లైక్ ఎనీ అదర్ కల్చర్ని మీరు ఇక్కడ అడాప్ట్ చేయడం జరిగిందా నేను చూసానండి అంటే ఇది సడన్గా ఇలా వచ్చిందేం ఏం కాదు నేను రోజుకి అంతకుముందు అయితే ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఆన్లైన్ ఇవన్నీ చూస్తూ ఉండేవాన్ని పెంట్రెస్ట్ తర్వాత వచ్చేసి మిగతా ఇలాంటి రిలేటెడ్ ల్యాండ్స్కేపింగ్ ఆర్కిటెక్చరల్ వెబ్సైట్స్ ఇవన్నీ చూస్తూ నుంచి ఇన్స్పైర్ అయ్యి అసలు ఏమవుతుంది వరల్డ్లో ఏమవుతుందని ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ అయిన తర్వాత ఇది రొటీన్గా ఉండకుండా అనేది నాకు బేసిక్ పాయింట్గా పట్టుకున్నాను అనమాట ఇంతవరకు ఎవరు నాకు చెప్పలేదు ఇది ఆల్రెడీ మేము ఇక్కడ చూసాము అక్కడ చూసామని చెప్పేసి అలాంటివి మేము ఇక్కడ చేయడం జరిగింది హైదరాబాద్ టూరిజంలో ఎక్స్పీరియం ప్రత్యేకంగా నిలుస్తోంది అడుగు పెట్టిన ప్రతి ఒక్కరిని విపరీతంగా ఆకట్టుకుంటోంది అందుకే ఈ ఎకో ఫ్రెండ్లీ వండర్ ప్రశంసలతో పాటు పురస్కారాలు కూడా దక్కించుకుంటుంది రీసెంట్గా జరిగిన వరల్డ్ టూరిజం డే సందర్భంగా హైదరాబాద్లోని శిల్పారామంలో జరిగిన తెలంగాణ టూరిజం కాంక్లేవ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎక్స్పీరియంకు బెస్ట్ టూరిజం ప్రాజెక్ట్గా అవార్డు కూడా లభించింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఎక్స్పీరియం చైర్మన్ రామడుగు రామ్ దేవ్ గారు ఈ అవార్డును అందుకున్నారు లావిష్ గా ఉండే ఇల్లు అల్ట్రా మోడర్న్ ఫీచర్స్ సిటీలోని ప్రైమ్ లొకేషన్ ఫ్యూచర్ జనరేషన్ సైతం ఇష్టపడే లుక్ లో బెస్ట్ క్వాలిటీ లో పర్ఫెక్ట్ ఇలా రేపటి మీ గృహంలో ఏది అనే సమాధానం వచ్చే ఒకే ఒక చోట వాసవి గ్రూప్ అందం అద్భుతం అనిపించేలా లగ్జరీ లైఫ్ స్టైల్ కు ఇచ్చే డిజైన్ చేయడంలో ఈ సంస్థకు తిరిగే లేదు ఇంకెవ్వరికి సాధ్యం కాదనిపించేంత మార్వలెస్ గా ప్రతి ప్రాజెక్ట్ ను డిజైన్ చేయడమే వాసవిని అగ్రస్థానానికి చేర్చింది అందుకే ఈ సంస్థ తీర్చిదిద్దిన ప్రతి ప్రాజెక్ట్ సూపర్ హిట్ అయింది నిర్మాణ రంగానికి విశేష సేవలు అందిస్తున్న నారెట్కోతో వాసవి సంస్థకు సుదీర్ఘ అనుబంధం ఉంది ఈ ట్రెండ్ ను కంటిన్యూ చేస్తూ నారెట్కో తెలంగాణ మరి కొద్ది రోజుల్లో నిర్వహించనున్న ప్రాపర్టీ షోకి వాసవి గ్రూప్ పవర్ స్పాన్సర్ గా వ్యవహరిస్తోంది హలో ఎవ్రీవన్ ఈరోజు మనం వాసవి గ్రూప్ డైరెక్టర్ అభిషేక్ చంద్ర గారితో ఉన్నాం హలో నమస్తే సో ఇప్పుడు మీరు నారెడ్కో ప్రాపర్టీ షోలో పార్టిసిపేట్ చేస్తున్నారు పవర్డ్ స్పాన్సర్ లాగా సో దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఓకే సో నారేడ్కో ప్రాపర్టీ షో హైటెక్స్ వేదికగా అక్టోబర్ పది పదకొండు పన్నెండు తారీఖు నిర్వహించడం జరుగుతుంది వాసవి గ్రూప్ తరఫున నారేడ్కోలో మేము పవర్డ్ బై స్పాన్సర్డ్ గా వివరించడం జరుగుతుంది సో ఈ ప్రాపర్టీ షో ప్రత్యేకంగా మేము ఒక న్యూ లేఅవుట్ ప్రాజెక్ట్ ను లాంచ్ చేయబోతున్నాము వాసవి విజయ్ విహార్ అని చెప్పి ఇది మీకు షాద్ నగర్లో ఉంటుంది ప్రాజెక్టు జస్ట్ షాద్ నగర్ ప్రాస్ అయిన తర్వాత నగర్లో ఒక బాలీ ఇండోనేషియన్ థీమ్లో ఈ ప్రాజెక్ట్ను డిజైన్ చేయడం జరుగుతుంది ఇది మేము స్పెషల్ అట్రాక్షన్గా ఈ ప్రాపర్టీ షోలో ప్రవేశపెట్టబోతున్నాము అండ్ దీంతో పాటుగా వాసవి గ్రూప్ తరఫున ఈ సంవత్సరము వాసవి మెట్రోపోలేస్ ఉప్పల్ బగాయత్ లేవట్లో మరియు వాసవి నందనం అన్న ఒక ప్రాజెక్టు కొంపల్లి సుచిత్రాలో ఈ రెండు ప్రాజెక్ట్స్ కూడా ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేయడం కస్టమర్స్ ఇట్ ఓవర్ ఇన్ అక్టోబర్ సెకండ్ వీక్ అండ్ రీసెంట్ గా ఒక వాసవి లేక్ సిటీ అనే ఒక ప్రాజెక్ట్ కూడా మేము డిసెంబర్ టు జనవరి మధ్యలో హ్యాండ్ ఓవర్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం దానికోసం కూడా సో మీ ఒపీనియన్ హైదరాబాద్ రియల్ గురించి సో ఈ రీసెంట్ టైమ్స్లో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అనేది ఇట్స్ లుకింగ్ వెరీ ప్రోగ్రెసివ్ అండి సో ఈరోజు చూస్తే కనుక మన స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ తోటి ఫోర్త్ సిటీ అనౌన్స్ చేయడం జరిగింది దాంతోపాటు మనకు ఒక ఇండస్ట్రియల్ లేఅవుట్స్ కూడా గవర్నమెంట్ టేకప్ చేయడం జరిగింది దాంతోపాటుగా డావోస్ అని మరి న్యూఢిల్లీ సమ్మిట్స్ అని ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ ఫోరమ్స్లో మన స్టేట్ గవర్నమెంట్ యాక్టివ్లో పార్టిసిపేట్ చేస్తూ లాట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ హైదరాబాద్ తీసుకురావడం జరిగింది గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఫోర్త్ సిటీ అనౌన్స్ చేయడం జరిగింది ఈ ఫోర్త్ సిటీ కూడా అన్ని వర్క్స్ కూడా శరవేగంగా జరుగుతున్నాయి సో ఒక డెవలప్మెంట్ ఆస్పెక్ట్ ఏదైతే ఒక ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ గచ్చిబోలి నానాక్రామ్ కూడా టిల్లాపూర్ కోకాపేట్ ఏదైతే మనం చూసామో అది ఫోర్త్ సిటీలో అటువంటి ప్రోగ్రెస్ అనేది నెక్స్ట్ అప్కమింగ్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ లో మనం విట్నెస్ చేయవచ్చు ఇప్పుడు ఈ ఉన్న పరిస్థితులు ప్రస్తుతాన్ని మనం కంపేర్ చేసుకుంటే కనుక ఇట్ ఈజ్ సైలెన్స్ బిఫోర్ ద హెవీ రెయిన్ అన్నట్టుగా ఉంటుంది సో ఎవరైతే మీరు సొంత ఇల్లు తీసుకోవాలనుకున్న ప్లాట్లు తీసుకోవాలనుకున్నా ఇది మంచి అవకాశం మీకు ఒక మంచి టైము త్వరగా డిసిషన్ తీసుకోండి అండ్ న్యూ ప్రోగ్రెసింగ్ హైదరాబాద్లో పాల్పంచుకోండి అన్ని ఫెసిలిటీస్ తో అద్భుతమైన అందంతో ప్రీమియం లివింగ్ ఎక్స్పీరియన్స్ ని పంచే ఇల్లు అనిపించే మాట పారాడైజ్ పారాడైజ్ లాగా మంచి డ్రీమ్ హౌస్ ఫస్ట్ అండ్ బెస్ట్ చాయిస్ గా నిలుస్తుంది గ్రూప్ మోడర్ జనరేషన్ కు ఓ అండ్ లివింగ్ ఎక్స్పీరియన్స్ ని పరిచయం చేసే లక్ష్యంతో అన్విత హై ఎండ్ ప్రాజెక్ట్లతో స్వాగతం పలుకుతోంది హైదరాబాద్ సిటీ లోనే కాదు ఇంటర్నేషనల్ వైడ్ గా గుర్తింపు పొందిన ప్రాజెక్ట్స్ చేసిన ఘనత అన్వితా డల్లాస్ దుబాయ్ లోనూ ప్రెస్టీజియస్ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్స్ అండ్ అలా కూడా కన్స్ట్రక్ట్ చేసింది ఇప్పుడు ఈ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ను హైదరాబాద్ కు పరిచయం చేస్తుంది అన్వితా గ్రూప్ సిటీ కు మణిహారం లాంటి మూడు ప్రాజెక్ట్స్ డెవలప్ చేస్తున్న అన్వితా గ్రూప్ వచ్చే వారం నిర్వహించనున్న నారెట్కో తెలంగాణ ప్రాపర్టీ షో లో గ్రాండ్ రేంజ్ లో తమ ప్రాజెక్ట్ ను షో చేయబోతోంది ఈ ఈవెంట్ కు అన్వితా గ్రూప్ ప్లాటినం స్పాన్సర్ గా వ్యవహరిస్తోంది

high techs in Hyderabad. Like you know, as I said, uh, since we had previous participation in these shows and we had good number of uh, customers uh, and we had good leads, quality leads generated through this uh, property show and we are pretty much uh, comfortable uh, participating in them. And also we have some plans to launch a scheme for uh, customers who are uh, actually booking our properties to Property Show. We are going to come up with that uh, in few days. will inform social media also about that. We are happy to participate as a platinum sponsor with సిటీలోని వెల్ డెవలప్డ్ ఏరియా అయినటువంటి మేడ్చెల్లో అన్విత పార్క్ సైడ్ ని ప్లాన్ చేస్తోంది ఈ ప్రాజెక్టు లో ప్రతి విల్లాకు బ్యాక్ యార్డ్ లో పార్క్ ఉండే విధంగా డిజైన్ చేసింది పిల్లల్ని గ్యాడ్జెట్ నుంచి గార్డెన్ వైపు నడిపించేలా ప్రతి ఒక్క క్లస్టర్ లో యూనిక్ థీమ్ తో పార్క్ డెవలప్ చేయనున్నారు దేశంలో ఇటువంటి థీమ్ తో ప్రాజెక్ట్ డిజైన్ చేసిన ఒకే ఒక సంస్థ అన్విత గ్రూప్ ఆధునిక జీవనానికి కావలసిన అన్ని రకాల సౌకర్యాలతో అత్యున్నత ప్రమాణాలతో అన్విత పార్క్ సైడ్ ప్రాజెక్టును డెవలప్ చేయనున్నారు అన్విత పాక్ సైడ్ ఈచ్ క్లస్టర్ లో డిజైన్ చేశారు ఆ క్లస్టర్ కూడా మనం ఇప్పుడు ప్రెసెంట్ జనరేషన్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు మన ఫ్రెండ్స్ తో మనం ఉండొచ్చు అండ్ మన చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ తో ఆర్ రిలేటివ్స్ తో మనం ట్రావెల్ అవ్వచ్చు అనే ఒక కాన్సెప్ట్ ఇప్పుడు అందరిలోనూ డెవలప్ అయింది ఫర్ మోర్ పీస్ అండ్ మోర్ రిక్రియేషన్ ఆల్సో సో ఈ క్లస్టర్ డిజైన్ అందుకు చాలా అనువుగా అనిపిస్తుంది అన్విత పాక్ సైడ్ ఎప్పుడు రెడీ టు మూవ్ ఇన్ స్టేజ్ లోకి వస్తుంది three months back. we are coming up with uh, some sort of uh, marketing schemes uh, as suggested by our team. i think we finished around uh, 60 villas uh, foundations and around 40 villas slabs. Yeah. the construction is happening mm -hmm. with full swing. our architects are in the process of uh, finalizing the designs and uh, material selection for uh, interiors. maybe by december we'll have some uh, villas ready with uh, interiors for showcasing uh, to our customers. Mm -hmm. we are planning to finish one cluster also before we Go seriously on marketing. Mm -hmm. We have a lot of uh, expression of interest are coming from uh, various customers of that area for that project. Uh, maybe around 25 to 30 villas we will uh, complete the sales and uh, we'll wait for the completion of interiors and uh, one cluster so that we can go to market with uh, full swing. A lot of interest is there in customers, but we just wanted to showcase what we intend to do. Yes. And yes, then yes. go to customers. I'm it's going no. to be handed over in less than uh, two and a half years. Okay. Okay. కలర్స్ మేక్ యువర్ డే స్పెషల్ మన పరిసరాలను అందంగా మార్చేవి రంగులే అవి మన మూడ్ ని బాగా ఎలివేట్ చేస్తాయి మన ఎమోషన్ ప్రతిబింబిస్తాయి ప్రకృతిలో ఎన్నో రంగులు ఒక్కో రంగుది ఒక్కో సోగసు నచ్చిన ప్రతి రంగు మరింత అందంగా ప్రతి వర్ణం మరింత ఆహ్లాదంగా కళ్ళ ముందుంటే అంతకన్నా ఆనందం ఉంటుందా వేలాది కట్టడాలకు రంగుల ది ఇప్పటికే ఇరవై నాలుగు వసంతాల సుదీర్ఘ ప్రయాణం పూర్తి చేసుకొని రజతోత్సవ సంవత్సరంలోకి అడుగు పెట్టింది టెక్నో పెయింట్స్ సంస్థ నాణ్యమైన ఉత్పత్తులు విలువైన సేవలతో కస్టమర్ల ఆదరణ పెంచుకుంటూ పెయింట్స్ రంగం రాష్ట్రంలో నేషనల్ లెవెల్ కు ఎదిగింది మిగిలిన కంపెనీలకు భిన్నంగా సప్లై అండ్ అప్లై మెథడ్ స్ట్రాటజీ తోటి బిల్డర్స్ కమ్యూనిటీని ఆకట్టుకుంది ట్రెండ్స్ ప్రజల ఇంట్రెస్ట్ కు తగ్గట్టుగానే ఎప్పటికప్పుడు సరికొత్త టెక్స్చర్ ను పరిచయం చేస్తోంది టెక్నో పెయిన్స్ గత ఇరవై ఏళ్లలో ఒక కన్స్యూమర్ మైండ్ సెట్ ఒక కన్జ్యూమర్ యొక్క కలర్ టేస్ట్లు కలర్ ప్రిఫరెన్స్లు చాయిస్లు ఎలా మారాయి సార్ కన్జూమర్ టేస్ట్ చాలా రకాలుగా మారిందండి లగ్జరీ అండ్ లుక్ అండ్ ఫీల్ వీటికి చాలా ఇంపార్టెన్సీ ఉంది అసలు మీరు చూడని ఎన్నో ప్రొడక్ట్స్ వస్తున్నాయి ఇప్పుడు మార్కెట్ లో ఎన్ని ప్రోడక్ట్స్ ఎన్ని షేడ్స్ ఉంటాయి సార్ ఎమల్షన్స్ అంటారు పెయింట్స్ అంటారు సిరప్స్ అంటారు కన్సూమర్ ని కన్ఫ్యూజ్ చేసి మార్కెటింగ్ చేస్తున్నాయి కంపెనీస్ లైమ్ నుంచి ఫస్ట్ మనకి మన విలేజెస్ లో మనం చూస్తే మన మన ఫోర్ ఫాదర్స్ అంతా కూడా ఫస్ట్ లైమ్ కి బిఫోర్ కౌ డంగ్ ఎక్కువ యూజ్ చేసేవారు దాని నుంచి మళ్ళీ ఇండస్ట్రీ ఏం చేంజ్ మళ్ళీ ఏం చేంజ్ అయింది లైమ్ అంటే సున్నం షిఫ్ట్ అయిపోయింది తర్వాత దాని నుంచి ఓబిడి ఆయిల్ బాండ్ డిస్టెంపర్ అని దానికి షిఫ్ట్ అయింది దాని తర్వాత ఇప్పుడు ఎమల్షన్స్ షిఫ్ట్ అయింది ఇప్పుడు ఎమల్షన్స్ లో ఒక వంద క్వాలిటీస్ డెవలప్ చేశారు కన్జూమర్ని కన్ఫ్యూజ్ చేయడానికి దీంట్లో ఈ ఈ ఎమల్షన్ ఈ ఎమల్షన్ అని కన్ఫ్యూజ్ చేసి మార్కెటింగ్ చేసుకుంటున్నాయి దీనివల్ల ఫైనల్ గా కన్జూమర్ కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు షేడ్స్ ఈజ్ డిఫరెంట్ మీరు చెప్తున్న కలర్స్ ఈజ్ డిఫరెంట్ కలర్స్ ఎన్నైనా తీసుకోవచ్చు దానికి బేస్లు ఉండేది దానికి ఉండే బేసులు ఒక ఫిఫ్టీన్ బేసెస్ ఉంటాయి ప్రిగ్మెంట్స్ ఒక దానికి ఒక ఫిఫ్టీన్ ప్రిగ్మెంట్స్ ఉంటాయి అసలు రియల్గా మనకి కనిపించే మీకు కనిపిస్తున్నవన్నీ ఇవన్నీ కూడా ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ ప్రిగ్మెంట్స్ నుంచి వచ్చిన కలర్సే ఒక కొన్ని వందల వేల కలర్స్ అండి దాని నుంచి పుట్టినవి ఒక మూడు వేలు నాలుగు వేలు ఐదు వేల షేడ్స్ ఇవన్నీ కూడా మెయిన్ బేసు దానికి ఉండేది ఒక ఫిఫ్టీన్ ఫ్రిగ్మెంట్స్ ఉంటాయి దాని నుంచి ఒక ఒక మూడు వేల షేడ్స్ ఉంటాయి దాని చుట్టూ పెయింట్స్లో ఒక మూడు వేలు మూడు వేల ఐదు వందల షేడ్స్ తిరుగుతూ వస్తూ ఉంటాయి షేడ్స్ ఈజ్ డిఫరెంట్ లుక్ ఈజ్ డిఫరెంట్ షేడ్ అనేది మనకి మనకున్న నేను ఎప్పుడు కూడా కస్టమర్ కూడా చెప్తా షేడ్ అనేది హాల్కి ఏ కలర్ వేసుకోవాలి బెడ్రూమ్స్ ఏ కలర్ వేసుకోవాలి కిచెన్ కె కలర్ గైడ్ హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసినంత నేను గర్వంగా చెప్తాను ఎవరికి తెలియదు అని చెప్తాను ఏం సజెస్ట్ చేస్తారు కలర్ అంటారు హాల్ మన ఇంటీరియర్స్ అండ్ ఫ్లోరింగ్స్ ఈ రెండు కాకుండా వెంటిలేషన్ ఇంపార్టెంట్ ఈ మూడు తీసుకున్నాకే దానికి రైట్ కలర్ ని చూజ్ చేయాల్సి ఉంటుంది బెడ్రూమ్స్ ఆల్సో సేమ్ అండి మీకు కలర్స్ కి మన మైండ్ కి చాలా కనెక్షన్ ఉందండి చాలా బ్యూటిఫుల్ కనెక్షన్ మీరు చూ మీరు చూడండి చాలాసార్లు మీరు మీరు చాలా అలసిపోయి మీరు షూటింగ్స్ నుంచి బయటికి ఇంటికి వచ్చినప్పుడు మీకు హోమ్ నెక్స్ట్ అంతే కదా ఇంటికి వచ్చినప్పుడు ఒక మంచి ఫీల్ వస్తుంది కలర్స్ ఆ వాల్స్ ఆ కలర్స్ ఆ ఇంట్లోకి రాగానే కూడా మన మూడ్ మొత్తం చేంజ్ చేస్తుంది అనమాట మన మూడ్ అంతా చేంజ్ చేసేది కలర్సే కలర్స్కి చాలా ఇంపార్ చాలా ఇంపార్టెన్స్ ఉంది మన లైఫ్లో అడు అడుగు అందరికీ నచ్చేలా చూడగానే వావ్ అనిపించాలి ఆఫీస్ అట్మాస్ఫియర్ అదిరిపోయింది అనిపించాలి ఇలా అందరూ కోరుకుంటారు మీ లివింగ్ స్పేస్ అయినా వర్క్ ప్లేస్ అయినా ఇంటీరియర్ ఎంత అందంగా ఉంటే కు అంత లుక్ వస్తుంది ఇంటీరియర్ ఎక్విప్మెంట్ లో బ్యూటీ ఎంత ముఖ్యమో స్టాండర్డ్ కూడా అంతే ముఖ్యం ఇల్లు ఆఫీసులను అన్ని రంగులతో అందంగా ఆధునికంగా తీర్చిదిద్దుకోవాలనే ఆశించే మోడర్న్ కస్టమర్ చాయిస్ కి తగ్గట్టు విస్తృత స్థాయిలో ఉత్పత్తులను అందుబాటులో ఉంచుతున్నటువంటి సంస్థ సూర్య ఇంటర్నేషనల్ రెండు తెలుగు రాష్ట్రాల్లో జాగ్వర్ అధికృత డిస్ట్రిబ్యూటర్ గా విస్తృత నెట్వర్క్ తో సేవలు అందిస్తోంది సూర్య ఇంటర్నేషనల్ ముఖ్యంగా టైమ్ అండ్ ట్రన్స్ కు తగ్గట్టుగా జాగ్వార్ సంస్థ సరికొత్త ఉత్పత్తులను ఆవిష్కరిస్తోంది మన దేశంలో తయారై యాభైకి పైగా దేశాలకు ఉత్పత్తులు ఎగుమతి చేస్తోంది జాగ్వర్ ఇప్పుడు బాత్రూమ్ వేర్ లో సరికొత్త అధునాత ఉత్పత్తుల శ్రేణి ప్రవేశపెట్టింది అదే ఐ క్లౌడ్ కేవలం సేల్స్ వరకే పరిమితం కాకుండా టోటల్ సొల్యూషనల్ బేస్డ్ సర్వీస్ అందించడం ద్వారా సూర్య ఇంటర్నేషనల్ కస్టమర్ల సొంతం చేసుకుంది ఆఫ్టర్ సర్వీస్ సర్వీస్లోనూ రెస్పాన్సిబిలిటీ ఉండటంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో నంబర్ వన్ డిస్ట్రిబ్యూటర్ గా ఈ సంస్థ ఎదిగింది ప్రఖ్యాత ఇంటీరియర్ సంస్థ జాగ్వార్ వేర్లలో కొత్తగా ప్రవేశపెట్టిన విశిష్టమైన ఐ క్లౌడ్ ఉత్పత్తులను కంఫర్టబుల్ అండ్ పర్ఫెక్ట్ గా అండ్ అందిస్తోంది హలో ఎవ్రీవన్ సూర్య ఇంటర్నేషనల్ ఎండి డాక్టర్ పెండియాల హరినాథ్ బాబు గారితో ఉన్నాము సో జాగ్వార్ గురించి మరికొన్ని విషయాలను సార్ని అడిగి తెలుసుకుందాం నమస్కారం సార్ సార్ జాగ్వార్ లో కొత్తగా లాంచ్ అయిన ప్రొడక్ట్స్ గురించి మా ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారా తప్పకుండా అయితే జాగ్వార్ లో ఎప్పటికప్పుడు సమయానుకూలంగా కొత్త ప్రోడక్ట్స్ వస్తూనే ఉంటాయి మార్కెట్లో కన్జ్యూమర్ రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా కన్జూమర్కి కావాల్సిన కన్వీనియన్స్ తగ్గట్టుగా కొత్త ప్రొడక్ట్స్ మేము ఇంట్రడ్యూస్ చేస్తుంటాం మాకు ఎప్పుడూ ఆర్ఎన్డి సెంటర్ ఒకటి ఎక్స్క్లూజివ్గా ఉంది దీనికి అండ్ ఇండియాలో ఒక ఆర్ఎన్డి సెంటర్ ఉన్న బాత్ ప్రొడక్ట్స్ కంపెనీ జాగ్వార్ దీంట్లో రీసెంట్గా ఐట్ లోడ్ అని చెప్పి మేము ఇంట్రడ్యూస్ చేసాం హైట్ లోడ్ యొక్క గొప్పతనం ఏంటంటే బాడీ మొత్తాన్ని షవరింగ్ చేస్తుంది బాడీ షవర్స్ ఉన్నాయి అలాగే ఓవర్ హెడ్ షవర్ ఉంది అట్లాగే టెలిఫోన్ షవర్ ఉంది అండ్ ఇట్ గివ్స్ యూ వెరీ గుడ్ రిలీఫ్ ఫర్ ది బాత్ సో ఆ రిలీఫ్ అనేది ఓన్లీ ఐ క్లౌడ్లో మాత్రమే జరుగుతుంది ఈ ప్రోడక్ట్కి మొత్తం భారతదేశంలో అన్ని ప్రాంతాల నుంచి కూడా ఒక మంచి రెస్పాన్స్ దొరికింది సో అలాగే ఇతర దేశాల్లో కూడా ఇప్పుడు దుబాయ్లో మాకు సుమారుగా ఎనిమిది నుంచి పది ఎకరాల వేరౌజ్ ఉంది అక్కడ నుంచి ఆఫ్రికా గల్ఫ్లో అట్లా యూరోప్ కూడా సప్లై చేస్తాము దుబాయ్లో ఏమిస్తున్నాం సింగపూర్లో ఏమిస్తున్నాం లండన్లో ఏమిస్తున్నాం అదే ప్రోడక్ట్ ఇండియాలో కూడా ఇస్తున్నాం క్వాలిటీలో తేడా లేదు అండ్ రియల్ వాల్యూ ఫర్ మనీ అలాగే అరవై రెండు సంవత్సరాల సుదీర్ఘమైన ప్రయాణములో జాగ్వార్ ఉంది అంటే సిక్స్టీ టూ ఇయర్స్ నుంచి ద కంపెనీ ఈజ్ మ్యానుఫ్యాక్చరింగ్ సిపి ఫిట్టింగ్స్ ఇప్పుడు త్వరలో కొన్ని కొన్ని కొత్త ప్రోడక్ట్స్ ఇంకా వస్తున్నాయి షవరింగ్ క్లోజర్ వర్ల్పూల్ స్పా అండ్ హాట్ వాటర్ సొల్యూషన్స్ స్టీమ్ జనరేటర్స్ అంటే ఒక బాత్రూమ్కి కావలసిన ఇంక్లూడింగ్ లైటింగ్తో సహా ఇంటికి కావాల్సిన లైటింగ్ బాత్రూమ్ కావాల్సిన ప్రతి ఫిట్టింగ్ టైల్స్ తప్ప యూ నేమ్ ఇట్ వీ హ్యావ్ ఇట్ ఈ ఐ క్లౌడ్ అనేది బాగా సక్సెస్ అయింది మాకు మార్కెట్లో బాత్రూమ్ ప్లెజర్ రియల్గా ఎంజాయ్ చేయాలనుకుంటే పర్టికులర్లీ షోల్డర్స్లో కానీ ఎల్ త్రీ ఎల్ ఫోర్లో కానీ ఓవర్ హెడ్ షవర్ వెన్ యూ డూయింగ్ దిస్ ఆల్సో ఇట్ విల్ గివ్ యూ వెరీ ఇమెన్స్ ఫీలింగ్ సో ఐ క్లౌడ్ ఈజ్ అవర్ వన్ ఆఫ్ ది బెస్ట్ ప్రొడక్ట్స్ రియాలిటీ రంగంలో మీకు తెలియని ఎన్నెన్నో ప్రత్యేకమైన సంగతులను విషయాలను మీ ముందుకు తీసుకొచ్చిన సుజన్ మీడియా రియల్ సిటీ అప్డేట్స్ ను ఇంతవరకు చూశాం కదా వచ్చే వారం సిటీ కార్యక్రమంలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్